శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక భక్తుడి జీవితంలో మహాస్వామి వారి లీల గురించి తెలుసుకోబోతున్నాము. తెలుసుకోబోయే ముందు మహాస్వామి వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆదిశంకరులు తమ ప్రశ్నోత్తర రత్నమాలికలో గురువు అంటే ఎవరో సూచించారు. ఈ తత్వాన్ని అనుభవంలోకి తెచ్చుకొని శిష్యుల హితం నిరంతరం ఆలోచించేవారే పరమ గురువు. పరమాచార్యులు అటువంటి గురువులే. వేదశాస్త్రాలలో, భాషా సాహిత్యాలలో అద్భుతమైన పాండిత్యంతో పాటు భూత భవిష్యత్ వర్తమానాజ్ఞులైన శ్రీచరణులు రాగద్వేషాదులను జయించి సమస్త ప్రాణుల పట్ల ఒకే విధమైన భావనతో జీవనాన్ని కొనసాగించిన స్థితప్రజ్ఞులు, జీవన్ముక్తులు. చివరి దశలో ఇంద్రియాలను పూర్తిగా అంతర్ముఖం చేసి స్వస్వరూపానుసంధానంతో కాలం వెళ్ళబుచ్చిన మహర్షులు. వారి తపస్సంతా లోకక్షేమం కోసమే. ఏష ధర్మ సనాతనః అంటూ ప్రచారం చేయడమే వారి లక్ష్యం. ధర్మోద్ధరణకై అవతరించిన అపర ఆదిశంకరులు శ్రీవారు. శ్రీవారి దివ్యవదన బింబం కరుణాతరంగితం. వారి నేత్రాలు అసాధారణ తేజస్సుతో విరాజిల్లేవి. విశ్వంలోని ప్రతిభా సంపద యావత్తూ మానవ ఆకృతిని దాల్చినట్లు శ్రీవారు మనకు కనిపించేవారు. బ్రహ్మవిధులైన వారు బ్రహ్మస్వరూపులే అని శృతి ప్రమాణము. బ్రహ్మము బ్రహ్మమునే చేరుకొన్నది. విదేహముక్తి నందారు శ్రీవారు. కామక్రోధాది వికారాలను శరీర త్యాగానికి ముందే సహించగలవాడు యోగి అని గీతాచార్యులు సెలవిచ్చినట్లు లౌకిక జీవనం తత్సంబంధ బాధ్యతలను నిర్వహిస్తూ వచ్చిన అరిషడ్వర్గాలను శ్రీచరణులు ఎప్పుడో జయించారు. దైవం మానుష రూపేణ అన్నట్లు మానవ రూపంలోని దైవమే పరమాచార్యుల వారు. వేదధర్మము మూర్తీభవించిన ఆ తపోమహితమూర్తి మా కుటుంబానికి ఆరాధ్య దైవము. మా నాన్నగారు చిత్తూరు జిల్లా ఉత్తర బ్రాహ్మణపల్లి డాక్టర్ పనతుల సుబ్బరామయ్య గారు శ్రీ స్వామిపాదులకు యథాశక్తి ఔషధ సేవలందించి ఋషి రుణము తీర్చుకున్నారు. శ్రీ బులుసు సుబ్రప్రకాశ శాస్త్రి గారు ప్రచురించిన శ్రీ విశాఖ వారి జగద్గురు బోధలు చదివించి అతి చిన్న వయస్సుననే నా హృదయ ఫలకమున స్వామివారిని నిలిపిన వారు మా తండ్రి గారు. మహాత్ముల చరిత్రలు మహిమాన్వితములు కదా. శ్రీ పరమాచార్యుల వారిని నమ్ముకున్న మాకు కష్టములు కడతేరిన సంఘటనలు కోకొల్లలు. అలాంటి సంఘటనే ఒకటి. నేను ఒకసారి ఊరు వెళ్ళుటకై వేచి ఉండగా ఒక ఖాళీ లారీ వచ్చింది. నేను దానిని ఆపాను. కానీ అది ఆగలేదు. నాకు బాధ కలిగి జేబులోనున్న శ్రీచరణుల చిత్రమును తీసి కన్నులకద్దుకొని స్వామి ఏమిటిది అనుకుని ఉన్నంతలోనే ఒక చిత్రం జరిగింది.
అంతకుముందు వెళ్ళిన లారీ డ్రైవరు కొంత దూరంలో నిలిపి నన్ను రమ్మని పదే పదే సైగ చేశారు. కానీ నేను వెళ్ళలేదు. ఇంతలో ఒక బస్సు రాగా అది ఎక్కి బయలుదేరాను. ఆశ్చర్యము, రెండు నిమిషముల వ్యవధిలోనే ముందు వెలుచున్న లారీ ఒక చెట్టుకు గుద్దుకొని లారీ డ్రైవరుతో సహా క్యాబిన్లోని వారందరూ త్రుటి కాలంలోనే అకాల మృత్యువాత పడ్డారు. ఈ దృశ్యము నన్ను చాలా కదిలించినదైనది. ఆ క్షణమున మృత్యుంజయ స్వరూపులైన స్వామి స్మరణమే నన్ను కాపాడింది. ఇలాంటి సంఘటనలు మా కుటుంబీకులకు కోకొల్లలుగా అనుభవంలో ఉన్నాయి. శ్రీవారి తపస్సు మహాశక్తివంతమైనది, చిరంతనమైనది. అది శ్రీ కామకోటి పీఠమునకు సంక్రమించే మహత్తరమైన ఆస్తి. వారు మనకు భౌతికంగా కనిపించకపోయినా ఆ పీఠాన్ని అధిష్ఠించిన వారి ద్వారా మనకు సాక్షాత్కరిస్తూనే ఉంటారు. హిందూ సమాజానికి మార్గదర్శనం చేయిస్తూనే ఉంటారు. సాధూనాం దర్శనం పుణ్యం, సాధూనాం శ్రవణం పుణ్యం, సాధూనాం స్మరణమపి చ పుణ్యం. పరమాచార్యుల వారి మౌనదండము, శ్రీ జయేంద్ర యతీంద్రుల వారి వాగ్దండము, శ్రీ విజయేంద్ర సరస్వతి వారి కాయదండము చేరి కామకిరీటి పీఠమే త్రిదండియై త్రికాలములలోనూ త్రయీమూర్తులైన వారి కృప మన అందరిపైన ప్రసరించుగాక. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం.